ఇదిగో మజ్జిగ. అన్నం రోగులకు వచ్చిన వాళ్ళకి వంకాయ కూర. ఈ మజ్జిగ అండి, ఈ మజ్జిగ రేషన్ బియ్యము.
అది
బాగుండమంటే కూరలో అరటికాయ పులుసు వేస్తాడండి, పుల్లగా ఉంటుంది. బెండకాయ పులుసు వేస్తాడు, పుల్లగా ఉంటుంది. అసలు తినము. నిన్న నాకు వంకాయ కూర వండారని అన్నం తినలే నేను. పచ్చడేస్తుంటే రాత్రి తెల్లారి ఈ రోజు నాలుగు వాంతులు. అది ఇప్పుడు ఇంక నేనేమి తినలే. తెల్లారికి నా పక్కన వాళ్ళు కూడా అడగండి. ఆ అబ్బాయిని కూడా అడిగాను, వంకాయ కూర తిన్నానని. నాకు రాత్రి వంకాయ కూర వేసుకుంటే దురదని వేసుకోలేదు, పచ్చడి వేసుకుంటే ఈ రోజు నెల అయినంటే అప్పుడే ఈ రోజు నెల అయినాయి అంటున్నారు. కూరలు బాగోట్లేదండి. రేషన్ బియ్యం అండి.
రేషన్ బియ్యం.
వాసన చూడండి అండి, తెలుస్తుంది మీకు. వాసన చూడండి. బాబు చూసాడు వాసన.
నువ్వు చెప్పు.
తెలుపుకునే రేషన్ బియ్యం ఇవి.
మేము తింటలే అసలు 10 రోజులు నేను తింటలే. ఇవాళ 3 ముద్దలు పెట్టుకున్నా పప్పుతో అంతే. వెళ్ళిపోమంటున్నారు, ఎవరు వచ్చినా వెళ్ళిపోమంటున్నారు. నేను ఎందుకు వెళ్తాను, పెద్ద వ్యాధి ఏమన్నా వచ్చిందే, వాంతులు రోజునలో సర్దుకోవా, బందర్ దాకా వెళ్తాకి, నేను మట్టి పొరపాటుని వెళ్ళను నేను అని అన్నాను. అట్టని చెప్పి
ఇప్పుడు మాత్రం ఏం బాగాల.
బాగోలే, బాగుంటుంది అసలు, బాగుంటుంది. వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోమంటున్నారు. లంచాలు మట్టుకు మామూలు. అసలు జగన్ వచ్చాడు లంచమే లేదు, చంద్రబాబు ఉండగా లంచం అంటున్నారు. జగన్ వచ్చినాక లంచాలు ఎక్కువైపోయింది. లంచం వేస్తేనే మంచం వేస్తున్నారు అంతే. అది ఏమండి వైద్యం ఏముంది, చిల్లాన్ని పెడుతున్నారా?
వైద్యం.
కుక్క తింటదా? రేషన్ బియ్యం అట్ట పెట్టు, పప్పు వేసారు, అది 3 ముద్దలు తిన్నా ఇవాళ 10 రోజులకి. మనుషులు తింటే పని రాదు, కుక్క తింటదో తింటో తెలియదు.